సిపిఎం కాంగ్రెస్ మధ్య పొత్తు కుదరకుండా పీసీసీ అధ్యక్షుడు revanth reddy ఉద్దేశపూర్వకంగానే అడ్డుకున్నారన్న అనుమానం కాంగ్రెస్ శ్రేణులను వెంటాడుతున్నది. సిపిఐతో పొత్తు కోసం ఆ పార్టీ ఆఫీసుకు వెళ్లి చర్చలు జరిపిన revanth reddy సిపిఎం విషయంలో చొరవ చూపకపోవడం అనుమానాలకు బలం చేకూరుస్తున్నది. నల్గొండ, ఖమ్మం జిల్లాలలో కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు సీనియర్ నేతలను ఓడించడమే లక్ష్యంగా సిపిఎంతో పొత్తు కుదరకుండా చేశారనే అభిప్రాయం వ్యక్తమవుతున్నది. ముఖ్యంగా సీఎల్పీ నేత భట్టి విక్రమార్క టార్గెట్గా ఈ ప్లాన్ను అమలు చేసినట్టు కాంగ్రెస్ నేతలు చర్చించుకుంటున్నారు. భట్టి విక్రమార్క పోటీ చేస్తున్న మధిర నియోజకవర్గం సిపిఎంకు బలమైన కేంద్రం. అందుకే సిపిఎంతో పొత్తుకు భట్టి విక్రమార్క మొదటి నుంచి గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఆయనతో పాటు మరో సీనియర్ నేత జానారెడ్డి కూడా తన వంతుగా ప్రయత్నం చేశారు. రేవంత్ మాత్రం సిపిఎంతో పొత్తుకు ససేమిరా అన్నట్టు తెలిసింది. పార్టీలో తన ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు, ప్రత్యర్థులను దెబ్బతీసేందుకే కుట్రలకు revanth reddy తెరలేపుతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సిపిఎంతో పొత్తు కోసం కాంగ్రెస్ తరపున స్వయంగా సోనియా గాంధీ రంగంలోకి దిగారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి ఆమె ఫోన్ చేశారు. పొత్తుకు సహకరించాలని, ఇండియా కూటమిలాగే ఐక్యంగా కలిసి పనిచేయాలని కోరారు. దీంతో తమ్మినేనికి ఏచూరి ఫోన్ చేసి పరిస్థితిని వివరించారు. మిర్యాలగూడ, వైరా సీట్లు లేకుండా చర్చలు అవసరం లేదని సీతారాం ఏచూరికి తమ్మినేని స్పష్టం చేసినట్లు తెలిసింది.